Hello all, welcome back to my channel Mini Money. What I eat in a day ఇంకో కొత్త ఎపిసోడ్తో మేము ముందుకొచ్చాను. ఈరోజు what I eat in a డేతో పాటు కొన్ని ప్రిన్సిపల్స్ నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్గా అయితే నేను ఇక్కడ క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ తాగుతున్నాను. యాపిల్, బీట్రూట్, క్యారెట్ జ్యూస్ తాగినప్పుడు దాంట్లో విటమిన్ సి కంపల్సరీగా ఉండాలి మన ఐరన్ అబ్జర్వేషన్ కోసం. సో నేను ఇక్కడ ఆరెంజ్ యాడ్ చేసుకున్నాను, లేదంటే ఒక లెమన్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి అబ్జర్వేషన్ అవుతుంది, ఐరన్ అబ్జర్వ్ అవుతుంది మన బాడీకి, హెమోగ్లోబిన్ కౌంట్ పెంచుతుంది. స్పెషల్గా ఆడోళ్ళకి హెమోగ్లోబిన్ అస్సలు ఉండట్లేదు. సో మనం ఇలాంటి డైట్లో యాడ్ చేసుకోవడం చాలా మంచిది. నేనైతే లేవగానే ఒక వన్ లీటర్ వాటర్ తాగి మా పని చేసుకుంటాను. దాని తర్వాత నైన్ ఏఎంకో టెన్ ఏఎంకో నేను ఇండియా జ్యూస్ తీసుకుంటాను అనమాట. ఇలాంటివి ఏదైనా జ్యూస్ తీసుకుంటాను. టీలు కాఫీలు మొత్తానికి మానేశాను, తాగబుద్ధి కూడా కావట్లేదు ఈ సమ్మర్లోకి. సో మనం మార్నింగ్ లేవగానే టీలు కాఫీలు తాగుతాం కదా, అలా తాగే బదులు కొంచెం ఏదైనా వెజిటేబుల్ జ్యూస్ తాగితే చాలా మంచిది మన ఆరోగ్యంకి. సెకండ్ వచ్చి నేను ఇక్కడ మీకు brown rice and single polish rice చూపిస్తున్నాను. ఎలా ఉంటుందంటే ఇది బ్రౌన్ రైస్, ఇది సింగిల్ పాలిష్ రైస్. అంటే ఒక్క పొట్టు తీసేసిన రైస్ ఇది. ఇదే మేము మా డైట్లోకి అంటే లంచ్లోకి మేము ఈ ఈ సింగిల్ పాలిష్ రైస్ తీసుకుంటున్నాము. అండ్ దోశలు వాటర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు నేను బ్రౌన్ రైస్ తీసుకుంటాను కంపల్సరీగా. వైట్ రైస్కి brown rice and single polish రైస్కి ఏంటంటే డిఫరెన్స్, ఫైబర్ అస్సలు ఉండదు వైట్ రైస్లో, వీటిలో ఫైబర్ ఉంటుంది. అంటే పీచ్ తీసేసిన పదార్థం వైట్ రైస్, పీచ్ ఉన్న పదార్థం బ్రౌన్ రైస్, అంతే. మనకి ఫైబర్ చాలా ఇంపార్టెంట్. అండ్ దీంట్లో ప్రోటీన్ ఉంటుందన్నమాట. మా కంప్లీ మామూలుగా అయితే వైట్ దోశలోకి ప్రోటీన్ ఉండదు, ఫైబర్ కూడా ఉండదు. దీంట్లో ఇలాంటి సజ్జలు, జొన్నలు యాడ్ చేసుకోవడం వలన మనకి ప్రోటీన్, ఫైబర్ రెండు లభిస్తుంది. వైట్ వైట్ పదార్థంలో అన్నిట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది, దీంట్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంది కానీ తక్కువ శాతం ఉంటుందన్నమాట. సో మనకి ఎవరికైతే అరుగుదల బాగోలేదో, లేకపోతే బ్లోటింగ్ ఉందో, లేదంటే లావు ఎక్కువ ఎక్కువ అయిపోతున్నామో, లేదంటే షుగర్ ఉందో, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, లేదంటే మనం బరువు తగ్గాలనుకున్నప్పుడు ఇలాంటి యాడ్ చేసుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. బ్రేక్ఫాస్ట్లో ఇలాంటివి తీసుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. పిల్లలకి కూడా కాల్షియం అందుతుంది, ఐరన్ కూడా అందుతుంది దీనివల్ల. సో వైట్ ఇడ్లీ, వైట్ దోశలో ఏమీ లేదు అని చెప్తున్నాను. వీటిల్లో అయితే at least protein, iron, calcium, fibre అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకే నేను ఇలాంటివి తీసుకుంటున్నాను. దాంతోపాటు టమాటా కొత్తిమీర చట్నీ తీసుకున్నాను అనమాట. దీంట్లో ఇంకా విటమిన్ సి ఉంది. టమాటో కొత్తిమీర కూడా చాలా మంచిది, యాంటీ ఆక్సిడెంట్ లభించే చట్నీ అని చెప్పచ్చు. లేదంటే పల్లి చట్నీ తీసుకోవచ్చు, అది ప్రోటీన్ చట్నీ అవుతుంది, ఏదైనా పర్లేదు. అండ్ సెకండ్ ప్రిన్సిపల్స్ ఏంటంటే ఈ మధ్య ఎక్కువ ఏంటంటే ఎక్కువ అంటే రెండు దోశలు తింటే చాలు అనుకున్న వాళ్ళు టూ దోశ అస్సలు సరిపోవట్లేదు అనమాట. నాలుగు దోశలు తింటున్నారు. అసలు నాలుగు దోశలు ఎప్పుడు ఎవరికి కూడా మంచిది కాదు. నాలుగు దోశలు తినకూడదండి, రెండే రెండు దోశలు తినాలి. మన తినే క్వాంటిటీ పెరిగిపోయిందనమాట. తినే క్వాంటిటీని తగ్గించుకుంటే మనం బ్యాలెన్స్ డైట్ ఫుడ్ని మెయింటైన్ చేస్తున్నట్టు. డైటింగ్ అంటే వామో తిండి మానేయాలనుకుంటారు, కాదు. అంటే నాలుగు దోశలు తినే బదులు రెండు దోశలు తినడం, ఎక్కువ ఎక్కువ రైసులు తినడం బదులు అంటే పప్పు అన్నం, చారన్నం, పెరుగన్నం ఇన్ని రకాలుగా కాకుండా కూరన్నం తిని పెరుగు తిన పెరుగు తీసుకుని ఫినిష్ చేస్తే మన డైట్ మెయింటైన్ చేస్తున్నట్టే, దాన్నే డైట్ అంటారండి. మనం అతి మిర్చి బాగా తినేస్తున్నాం అనమాట.
అలా తిన తింటే చాలా రకాలు జబ్బులు, రోగాలు అన్ని రకాలు మన ఒంట్లోనే ఉంటుంది. మనం ఎంత ఆహారం కావాలో మన బాడీకి అంత తినకుండా ఓ చాలా ఎక్కువ తింటున్నాం అనిపిస్తుంది అనమాట. నేను కొంతమందిని చూస్తే ఇలా ఇంతంత ఎలా తింటున్నారనే ఆలోచన కూడా వచ్చేస్తుంది నా బుర్రలోకి అనమాట. సో ఎక్కువ తింటున్నాం అనమాట. ఎక్కువ తినద్దబ్బా, మన బాడీకి ఎంత కావాలో అంతే తినాలి. ఇప్పుడు చదువు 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 ఇరవై నాలుగు గంటలు చదువు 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 అంటే ఎంత ఇరిటేషన్గా ఉంటుందో, అలాగే మీ పొట్టకి తిండి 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 పంపిస్తే మీ పొట్టకి అంతే ఇరిటేషన్గా ఉంటుంది. సో ఆ అలవాటు మనం మార్చుకోవడం మంచిది అని చెప్తున్నాను. అది పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలకి కావచ్చు. అలాగే ఇక్కడ నేను పచ్చి జీడిపప్పు కర్రీ చూపిస్తున్నాను, నేను చేసే విధానం చూపిస్తున్నాను. జనరల్గా మసాలాల కర్రీలు వండుకున్నప్పుడు లైక్ నాన్ వెజ్ లేకపోతే ఇలాంటి జీడిపప్పుల కర్రీ చేసినప్పుడు ఎక్కువగా కారాలు ఉంటాయి కదా, కారం మసాలా వేస్తే కానీ రుచి రాదనుకుంటాము. జనరల్గా ఇలాంటి వాటికి మనం ఆనియన్స్ ఎక్కువ వేస్తాము. ఆనియన్స్ ఎక్కువ వేసినప్పుడు కూర స్వీట్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది. ఆ స్వీట్నెస్ వల్ల మనం బ్యాలెన్స్ చేసుకోవడం, దానికి బ్యాలెన్స్ చేసుకోవడం కోసం మనం కారం మసాలా ఎక్కువ వేస్తాము. అండ్ ఆయిల్ కూడా ఇక్కడ నేను చూసినట్టయితే కొబ్బరికాయ, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ వేసాను. దాంట్లో న్యాచురల్గానే ఆయిల్ రిలీజ్ అయ్యే బటర్ టెక్స్చర్ లాంటి ఆయిల్ రిలీజ్ అయ్యే తత్వం ఉంటుంది. సో ఆ పేస్ట్ నేను వేస్తాను అనమాట. ప్రతి ఇలాంటి గ్రేవీస్ కర్రీ చేసినప్పుడు ఆ పేస్ట్ కంపల్సరీగా వేస్తాను. కానీ కొబ్బరికాయ కొద్దిగా వేయాలి, లేదంటే డామినేట్ చేసేస్తుంది కర్రీ మొత్తానికి. అండ్ గసగసాలు బాడీని కూల్ చేసే తత్వం ఉంటుంది. పూర్వంలో అయితే అందరు నాన్ వెజ్లు గసగసాలు నూరేసుకుని వేసేవారు. అది చాలా మంచిదన్నమాట గసగసాలు మన ఒంటికి. కారం రెండే రెండు స్పూన్ వేసాను, అది కూడా ఇంట్లో ఆడించిన కారమే, ప్యాకెట్ కారం కాదు. ఆయిల్ కూడా మీరు చూసినట్టయితే చాలా తక్కువ ఆయిల్ వేసాను, ఎందుకంటే ఆనియన్ కూడా నేను పేస్ట్ చేశాను, అది నేను క్లిప్ మిస్ అయింది. ఒక ఆనియనే పేస్ట్ చేసి వేసాను. అండ్ టమాటో ప్యూరీ వేసాను, ఉప్పు ఒక స్పూనే వేసాను. నా కొలత అనమాట ఇది, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అంత కారంగా అంత ఘాటు ఘాటుగా కాకుండా, అలా అని చెప్పి మరి చప్పగా కూడా ఉండదు. ఎంత కావాలో అంటే మన పొట్టకి అమ్మ బాగుంది అనుకునే, నా పొట్ట నా నాలిక రెండు నాకు చెప్పాలన్నమాట, అబ్బా బాగుంది అద్భుతంగా ఉంది అనుకోవాలనుకుంటాను. ఇలాంటి తిన్న తర్వాత బ్లోట్ అవడం కానీ గ్యాస్ ఫామ్ అవడం కానీ అస్సలు జరగదు. అండ్ దింపేసి అంటే ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత నేను రెండు పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర వేస్తాను. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల స్పైసీనెస్ అంత యాడ్ అవ్వదు, కానీ దింపే ముందు వేసినప్పుడు కారం కరెక్ట్ స్పైసీనెస్ యాడ్ అవుతుందన్నమాట. ఇది ఒక టిప్పు. సెకండ్ ఏంటంటే ఇక్కడ నేను మా అత్తయ్య గారు వెజ్ పులావ్ చేశారు, దాంట్లో మిల్లీ మేకర్ యాడ్ చేయించుకున్నాను. అండ్ దాంతోపాటు ఎక్కువగా రైతా తీసుకున్నాను. కుకుంబర్ క్యారెట్ యాడ్ అయ్యేలాగా కొంచెం జీలకర్ర పౌడర్ వేసి రైతా యాడ్ చేసుకున్నాను. ఇలా రైతాతో పాటు తిన్నప్పుడు ఫైబర్ అనమాట, క్యారెట్ కుకుంబర్ కంప్లీట్గా ఫైబర్ రిచ్ ఫుడ్. వీటితో పాటు ఇలా బ్యాలెన్స్ చేసుకుని తింటే కడుపు నిండుగా ఉంటుంది, వెంటనే ఏవి తినాలని ఆకలి కానీ ఆలోచన కానీ రాదనమాట. ఫైబర్ ఫుడ్ అందుకే ఎక్కువ తీసుకోమంటారు. మన క్రేవింగ్స్ని చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట.
తిన్న తర్వాత కొంతమందికి ఇది తిన్న తర్వాత స్వీట్ తినాలన్న క్రేవింగ్స్ వస్తుంది. సో అవి రాకుండా ఉంటుంది మన ఫైబర్ యాడ్ చేసుకోవడం వల్ల మన డైట్లో. అండ్ తిన్న తర్వాత నేను వాటర్ ఎప్పుడు తాగను, ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాతనే ఒక గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ తాగుతాను. అండ్ ఈవినింగ్ స్నాక్స్లో ఎక్కువగా జనరల్గా ఏదైనా తినాలనిపిస్తే కనుక ఇలాంటివి తీసుకోవడం best option. Dates, prunes and ragi laddu లాంటి dry fruit laddu or either makhana is the best option అనమాట స్నాక్స్లో. ప్రోటీన్కి ప్రోటీన్, కాల్షియంకి కాల్షియము అండ్ హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ అనమాట. సో ఇలాంటివి తీసుకుంటే మనకి ఈవినింగ్ స్నాక్స్ కూడా వేరే ఏదైనా తినే ఆలోచన రాదు, మన మైండ్ని చక్కగా ఉంచుకుంటుంది, హెల్తీగా ఉంచుతుంది. ఇదైతే మా బాబుకి స్నాక్స్, దాంతో దాంతోపాటు నేను కూడా కొంచెం తీసుకుంటున్నాను. ఈ సమ్మర్లో అయితే అసలు టీ తాగబుద్ధి కావట్లేదు, లేదంటే కొంచెం టీ తాగొచ్చు. అండ్ ఇక్కడ నైట్ డిన్నరు, డిన్నర్లో ఈరోజు నేను సగ్గుబియ్యము తో సూప్ చేస్తాను అనమాట. జనరల్గా మన ఇండియన్లో సగ్గుబియ్యం జావ కాస్తాం కదా, పాలు బెల్లం వేసుకుని. సో పాలు నైట్ టైము డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట మిల్క్ అనేది. అందుకే నేను మిల్క్ నైట్ టైం తీసుకోవడం లేదు, అసలు మానేశాను. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నేను డైలీ ఒక గ్లాస్ మిల్క్ తాగేదాన్ని, ఇప్పుడైతే లేదు, తాగట్లేదు, మిల్క్ మానేశాను. నైట్ టైము సూప్ లాంటివి తీసుకుంటున్నాను, ఐదర్ సలాడ్ లాంటివి తింటున్నాను, లేదా సింపుల్గా ఒక చిన్న రోటీ ఎక్కువ కర్రీతో నేను డిన్నర్ని ఎండ్ చేస్తున్నాను. అలా తీసుకుంటున్నాను అనమాట. నైటు సెవెన్ లోపు డిన్నర్ చేసేస్తున్నాను నేను, ఆర్ ఐదర్ సెవెన్ థర్టీ, దాని మించి లేట్ చేయను. నేను లెవెన్ ఓ క్లాక్కి పడుకుంటాను అనమాట. డీప్ స్లీప్లో వెళ్ళడానికి లెవెన్ ఆర్ ట్వెల్వ్ అవుతుంది. ఈ లోపు నా ఫుడ్ డైజెస్ట్ అయిపోవాలి. మనం స్లీప్లోనే ఎక్కువగా మన ఫుడ్ డైజెస్ట్ అవుతుందన్నమాట. అందుకని నేను ఇలాంటి లైట్ వెయిట్ ఉన్న ఫుడ్ తీసుకుంటున్నాను. ఎవరైనా సరే సెవెన్ లోపు సెవెన్ థర్టీ లోపు డిన్నర్ తీసేసుకుని పడుకునే లోపు డైజెస్ట్ అయిపోతే ఇంకా జీవితంలో వాళ్ళకి పొట్ట కానీ, ఎలాంటి రోగాలు కానీ, ఎలాంటి ఒళ్ళు కానీ ఎవ్వరికీ రాదనమాట. దానికి నేను గ్యారంటీ. ఎంత తక్కువగా మనం డైజెస్ట్ అయిపోయి నైట్ టైం తినుకుని తినేస్తే, అర్లీగా తినేస్తే ఎప్పటికీ మన ఒళ్ళు పెరగం అనమాట. నేను డైట్ చేసే ఒళ్ళు తగ్గింది, కాకపోతే ఇంకా పెంచుకోకుండా ఉండడానికి నేను ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను. ప్రెగ్నెన్సీలో నేను వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. First reason sleep. Sleep ఉండేది కాదు. నేను నైట్ అంతా మా బేబీకి ఫీడ్ చేసేదాన్ని. సో అంత స్లీప్ ఉండేది కాదనమాట సిక్స్ మంత్స్ వరకు. తర్వాత నైట్ టైం మిల్క్ తీసుకునేదాన్ని, ఎందుకంటే నేను మిల్క్ ఫీడింగ్ మదర్ కాబట్టి ఆరారా నాకు ఆకలేస్తూ ఉండేది. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఫుడ్ తినేదాన్ని అనమాట. ప్రెగ్నెంట్గా వెయిట్ అవ్వడం చాలా కామన్ థింగ్, బట్ నేను చాలా న్యాచురల్గా ఫైవ్ కేజీస్ మాత్రమే వెయిట్ పుట్ ఆన్ అయ్యాను, అధిగమించి వెయిట్ పుట్ ఆన్ అవ్వలేదు. ఆ ఫైవ్ కేజీస్ వెయిట్ని నేను తగ్గించుకున్నాను. నాకు మరీ బక్కగా ఉండడం కూడా ఇష్టం లేదు, నా ఐడియల్ వెయిట్గా ఉండడం నేను చూసుకుంటున్నాను అనమాట. మనం ఎప్పుడు కూడా మన బాడీని ఐడియల్ వెయిట్గా, మన హైట్కి మనకు కావాల్సినంత వెయిట్ ఉంటే చాలు. సో ప్రోటీన్, ఫైబర్ ఇలాంటివి మన బై డైట్లో, ఆహారంలో యాడ్ చేసుకోవడం చాలా మంచి విషయం అని నేను చెప్తున్నాను.
అండ్ ప్యాకేజ్ ఫుడ్ కాకుండా ఇంట్లో వండుకుని ఎలాంటి ఆహారమైనా తినచ్చు. బజ్జి తినాలనిపిస్తే చక్కగా ఇంట్లోనే వేసుకుని తినండి, దానంత ఆరోగ్యం ఏదీ లేదు. So that's all for this vlog. నేను ఈ వ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. మరో మంచి కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Thank you, bye.